సబ్ డివిజన్ లో కోదాడ రూరల్ సర్కిల్లో మేళ్లచెరువు పోలీస్ స్టేషన్ లో ఈ నెల పంతొమ్మిది నాడు ఒకటి అఫెన్స్ రిపోర్ట్ అయింది. అది డెకాయిటీ అఫెన్స్ అది. సో దాంట్లో బేసికల్గా ఏం జరిగింది దట్ ఒక యజమాని ఇంట్లోకి వచ్చి రాత్రిపూట దాదాపు త్రీ టు ఫోర్ ఆ టైంకి మధ్యలో ఐదుగురు అక్కడికి వచ్చి అక్కడ డోర్ ఏదో తాళం చేసి ఉందో లోపల నుంచి దాన్ని వాళ్ళు అది కత్తులతోటి అక్కడ బయట ఐరన్ షీట్ ఏదైతే ఉందో డోర్ కి అది కట్ చేసుకొని తర్వాత లోపల చేయి పెట్టి లోపల నుంచి డోర్ ఓపెన్ చేసుకొని అట్లా వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయినాక ఆయన యజమాని అక్కడ ఉండే, ఆయనకి ఇద్దరు కూతురులు అక్కడ ఉండే. సో వాళ్ళ ముగ్గురికి కూడా బెదిరించి కత్తులతో బెదిరించి వాళ్ళ మెడ మీద అట్లా గొంతు మీద అట్లా పెట్టి వాళ్ళకి బెదిరించారు. బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంత డబ్బులు అట్లాగే వాళ్ళ దగ్గర ఉన్న బంగారం దాన్ని వెండి ఇవంతా కూడా అక్కడ నుంచి తీసుకెళ్లారు. సో ఆ అఫెన్స్ లోని డెకాయిటీ అఫెన్స్ లోని రిపోర్ట్ అయినాక రాత్రి పూటనే మన టీమ్స్ అక్కడికి వెళ్ళినాయి. సో ఇమీడియట్లీగా దర్యాప్తు మొదలైంది. సో దాంట్లో ఇప్పుడు ఇవాళ ఆ అఫెన్స్ లో ఎవరైతే ఐదుగురు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి ఇందులో ఏ వన్ ఎవరైతే ఉన్నారో ఈయన పేరు వేమవరపు నాగరాజు అలియాస్ రాజు అని, ఈయనది కంచి కచర్ల మండల్ ఎన్టీఆర్ జిల్లా అక్కడ ఉంది. సో ఇతను బేసికలీగా లారీ డ్రైవర్ గా పనిచేస్తాడు. సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు రమావత్ మాతృ ఎలియాస్ భవానీ ఎలియాస్ శ్రీను అని, ఇతనిది చందంపేట మండల్ నల్గొండ జిల్లా ఉంది. ఇతను కార్ డ్రైవర్ గా పనిచేస్తాడు. మూడో ఆయనది పేరు వేమవరపు పుల్లారావు ఎలియాస్ మధు అని ఉన్నాడు. ఇతనిది గరికెపాడు విలేజ్ ఎన్టీఆర్ జిల్లా ఏపీ స్టేట్. ఇతను కూడా ఆటో డ్రైవర్ గా పనిచేస్తాడు.
ఐదో అక్యూజ్ ఎవరితో, నాలుగో అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో ఇలాపోగు భిక్షాలు ఎలియాస్ పవన్ ఎలియాస్ కళ్యాణ్ అని, ఇతనిది వీర్లపాడు, ఇతనిది కూడా ఎన్టీఆర్ జిల్లా. ఇతను కూలీ పని చేస్తాడు. అట్లాగే ఐదుగురు ఐదో అతను చెక్కల అంజలియ గౌడ్ అని, ఆంజనేయులు గౌడ్ అని, ఇతనిది నాగర్ కర్నూలు జిల్లాలో తైలకాలపల్లి మండల్ ఉంది. ఇతను కూడా కార్ డ్రైవర్ గా పనిచేస్తాడు. మరియు వీళ్ళతో పాటు ఇంకో ఆరో అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో అది ఇంకా మన కస్టడీలోకి రాలే, అతను కూడా తొందరగా పట్టుకుంటాము. అతని పేరు వచ్చేసి వేముల వెంకటేశ్వర్లు అని. ఇతను అక్కడే మెల్లచెరువు ఊరే ఉంది, అక్కడే ఉంది ఇతనిది. సో ఇతను బేసికలీగానే మిర్చి వ్యాపారం చేస్తాడు. సో బేసికలీగా వీళ్ళు ఎట్లా చేశారు అంటే ఇందులో మీరు చూసుకు చూసుకోవచ్చు, మాక్సిమం డ్రైవర్స్ ఉన్నారు వీళ్ళు, auto driver, car driver, lorry driver అట్లా. సో ఆరో అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో వేముల వెంకటేశ్వర్లు అని, ఇతనికి ఫస్ట్ అక్యూజ్ నాగరాజు అని, ఇతను లారీ డ్రైవర్ గా పనిచేస్తాడు కాబట్టి సో ఇతనితో కలిసిండు. సో కలిసినాక అది తర్వాత జనరల్ గా వాళ్ళు బిజినెస్ పరంగా మాట్లాడుతుంది, మిర్చి బిజినెస్ ఉంది ఎట్లా, ట్రాన్స్పోర్టేషన్ కి ఎట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ పోతున్నారు. సో దాంట్లోనే ఇతను అడిగిండు దట్ బాగా ఇతను ఏ వన్ ఎవరైతే రాజు అని ఉన్నాడు దట్ కొంచెం ఇట్లా డబ్బు అవసరం ఉంది, ఎక్కడ ఎట్లా ఆఫెన్స్ ఎక్కడ నేరం ఎక్కడ చేసుకోవచ్చు అని. సో దాంట్లో భాగంగా ఇతను వేముల వెంకటేశ్వర్లు అని ఇతను చెప్పిండు దట్ ఊర్లో ఫలానా ఫలానా వ్యక్తి అతని దగ్గర డబ్బు బాగా ఉంటాయి, సో వెళ్తే ముప్పై లక్షల వరకు అక్కడ డబ్బు దొరుకుతాయని అట్లా ఇతనికి చెప్పిండు. అట్లా చెప్పేసరికి మరియు ఇతను తర్వాత ఇతను ప్లాన్ చేసిండు, ఎవరు ఈయన నాగరాజు అని ఏ వన్ అక్యూజ్. సో ఇతను ఇతనితో పాటు ఇది మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు. కొందరికి డైరెక్ట్ పరిచయం ఉంది, కొందరికి ఇండైరెక్ట్ ఒకరి ద్వారా ఒకరు పరిచయం అట్లా ఉంది. సో అట్లా ఇన్వాల్వ్ చేసుకొని వీళ్ళందరూ కూడా ఫెన్స్ ప్లాన్ చేసుకున్నారు. సో ప్లాన్ ఇది నేరం చేసుకోవడానికి ఇందులో ఏటు ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఒక ఫ్రెండ్ దగ్గర ఇతను కార్ రెంట్ కి తీసుకున్నాడు. ఆ కార్ బేసికలీగా ఢిల్లీ నంబర్ ప్లేట్ కార్ అది. అక్కడ ఫస్ట్ ఎవరైతే ఓనర్ ఉన్నాడో అతను ఇక్కడ వాళ్ళకి వేరే వాళ్ళకి అమ్మారు, తర్వాత అక్కడ నుంచి వేరే ఇంకో వేరే వాళ్ళకి అమ్మారు. సో అమ్మిన తర్వాత ఇతను అక్కడ కార్ వాళ్ళ దగ్గర పోయి మామూలుగా ఏదో జస్ట్ నడపడానికి కార్ రెంట్ లో కావాలి అని అట్లా డైలీగా వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్ పర్ డేకి అట్లా పర్ డే చొప్పున అట్లా ఇస్తామని అట్లా మాట్లాడుకుని కార్ తీసుకున్నాడు. సో కార్ తీసుకున్నాక ఇది వీళ్ళు ఐదుగురు కూడా అక్కడ ఇంటికి వచ్చి ఇది ముందు చెప్పినట్టుగా అది ఫెన్స్ చేశారు వీళ్ళు. సో చేసినాక మనము ఇందులో చాలా వరకు టీమ్స్ ఇందులో ఏర్పాటు చేసినాము. మన అడిషనల్ ఎస్పీ గారు ఆధ్వర్యంలో, అట్లాగే మన డిఎస్పి కోదాడ్, then మన C I Kodad rural, then S Is Kodad rural circle సంబంధించిన ఎస్ఐస్, then కోదా కోదాడ్ డివిజన్ సంబంధించిన ఎస్ఐస్, వీళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మనం సెవెన్ టీమ్స్ ఏర్పాటు చేసినాము. అట్లాగే రకరకాలుగా అన్ని యాంగిల్స్ లోని ఇన్వెస్టిగేషన్ మొదలు చేసినాము.
ఆ, మామూలుగా ఏముంటుంది మనకి అఫెన్సెస్ లో ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఫస్ట్ చూస్తాము. సో సీసీటీవీ కెమెరాస్ లేనప్పుడు చాలా వీక్ అయిపోతుందని అట్లా ఉంటుంది. సో ఈ కేసులో ఒకటి స్పెషల్ గా ఏముంది, ఈ కేసులో ఎక్కడ కూడా సీసీటీవీ కెమెరాస్ లేవు, అక్కడ ఇల్- ఇంట్లో లేవు, అట్లాగే దగ్గర కూడా లేవు. సో సీసీ ఫుటేజ్ లేకున్నా కూడా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ చాలా తొందరగా అనేది కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ, మనది స్టేట్ లో మీరు క్రైమ్ హిస్టరీ చూస్తే ఆ, చాలా సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ప్లాన్డ్ గా డెకోరేటివ్ ఫెన్సెస్ ఎక్కడ కూడా జరగట్లేవు. ఒకప్పుడు ఉండేది, చాలా సంవత్సరాల క్రితం అప్పుడు జరిగేవి. ఇప్పుడు ప్లాన్డ్ గా డెకోరేటివ్ ఫెన్సెస్ ఎక్కడ జరగట్లేవు. సో ఇది వన్ ఆఫ్ it's kind అని అట్లా అఫెన్స్ ఇక్కడ మన దగ్గర రిపోర్ట్ అయింది. మన దగ్గర కూడా ఇక్కడ అది ఆ, ద- దగ్గర దగ్గరికి మనం చూస్తే చాలా సంవత్సరాలకు ఏం హిస్టరీ లేదు. సో ఇట్లా అఫెన్స్ అయినాక వెంటనే అది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసుకొని మా టీమ్స్ అన్ని కూడా అది కేసుని చాలా తొందరగా ఛేదించడం జరిగింది. అక్యూజ్ ని కూడా పట్టుకోవడం జరిగింది. సో ఈ కేసులో ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం రికవరీ అయితే చేస్తున్నాము. దాంట్లో అది thirty eight thousand cash recovery చేస్తున్నాము. ఆ, కొంత వాళ్ళు ఖర్చు చేశారు, టోటల్ ఫిఫ్టీ థౌసండ్ తీసుకెళ్లారు. దాంట్లో థర్టీ ఎయిట్ థౌసండ్ మనకి రికవరీ అయింది. అట్లాగే బంగారం ఒక సిక్స్ పాయింట్ ఫైవ్ తులాస్ది అది రికవరీ అయింది. ఆ, వెండి ఉంది వాళ్ళ దగ్గర రికవరీ అయింది, అది ముప్పై తులాలు. ఆ, ఇన్నోవా బండి ఏదైతే వాళ్ళు వాడారు ఒఫెన్స్ లో అది, అట్లాగే ఒక ఐదు మొబైల్ ఫోన్స్ కూడా ఉన్నాయి. Total worth six point three seven lakhs అది అన్ని కూడా ప్రాపర్టీ కలిపి వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరుగుతుంది. సో ఒకటి ఒక్క అక్యూజ్ ఇప్పుడు ప్రస్తుతం పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా చాలా తొందరగా పట్టుకుంటాము, అది కూడా మీకు అప్డేట్ చేస్తాము. ఆ, వీళ్ళది నేర చరిత్ర, ఇందులో ఇద్దరు అక్యూజ్ నేర చరిత్ర ఉంది. ఫస్ట్ ఎవరైతే ఉన్నాడో నాగరాజు అని, ఇతని మీద ఇంతకుముందు మూడు కేసులు.
దగ్గర రా. కొంచెం ముందుకు రా భయ్యా.
ఏ ఎస్పీ గారు.
కవర్ మాకే.
B Srinivas, head constable.